హాయ్, హలో, నమస్తే. నేను సందాని. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజైతే నేను మీకు వెజ్ బిర్యానీ చేయబోతున్నానండి, చూపిస్తాను మీకు. ముందుగా అయితే నేను కడాయి పెట్టుకొని ఆయిల్, నెయ్యి రెండు కలిపి వేసుకున్నాను. తర్వాత గరం మసాలా, బిర్యానీ ఆకు, రాతి పువ్వు, స్టార్ ఫ్లవర్, చెక్క, జాజికాయ, ఏలకులు, లవంగాలు, జీడిపప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారము, ధనియా పౌడర్, పసుపు, నిమ్మరసం, పెరుగు, ఆనియన్, టమోటా, పచ్చిమిర్చి, బీన్స్, క్యారెట్, ఆలుగడ్డలు వాటర్లోనే వేసి పెట్టాను. ఇప్పుడైతే మనము హోల్ గరం మసాలా వేసుకుందామండి. తర్వాత మనము వెజిటేబుల్స్ వేసుకుందామండి ఒక్కొక్కటిగా. ముందుగా ఆనియన్, అవండి. అందులో మనము ఉప్పు కూడా వేసుకుందామండి, లేకపోతే అవి చప్పగా కనిపిస్తాయండి. ఉప్పు మనం ఇప్పుడే వేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని మనము మూత పెట్టేసుకొని కొంచెం సేపు ఉడికించుకుందామండి.
ఇప్పుడు ఆలుగడ్డలు కూడా వేసుకుందామండి. ఆలుగడ్డలు తొందరగా ఉడుకుతాయి కదా, అందుకని కొంచెం లేట్గా వేస్తున్నాను. మళ్ళీ ఇంకొంచెం సేపు మూత పెట్టి మనము ఉడికించుకోవాలి. ఇప్పుడు మనము ఈ మసాలాలు వేసుకుందామండి. తర్వాత టమోటాలు వేసుకుందాము. టమోటాలు కొంచెం ఆలస్యంగా వేయాలండి, ఎందుకంటే వెజిటేబుల్స్ ఉడకవు. అందుకని కొంచెం బాయిల్ అయిపోయినాక మనకు వెజిటేబుల్స్ తర్వాత టమోటాలు వేసుకోవాలి. తర్వాత నేను పెరుగు కూడా వేస్తున్నాను. రైస్ కూడా వేసుకున్నానండి. నాకు చూపించడానికి వీలు కాదని వేసుకున్నాక మీకు చూపిస్తున్నాను. రైస్ ఇందులో వేసుకోవాలి. కొంచెం మసాలాలు పట్టినంత వరకు మనము రైస్ ఇలా కొంచెం సేపు ఉడకనిచ్చేసి తర్వాత మనము ఎసురు పోసుకోవాలండి. నేను ఎసురు అయితే కొలిచి పెట్టుకున్నాను. వాటరు కలిపేసుకోవాలి. తర్వాత కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకుందామండి. కొంచెం ఒక బాయిల్ వచ్చాక తర్వాత మనము నిమ్మరసం వేసుకుందాము. అంతవరకు మనము మూత పెట్టి కొంచెం ఉడికించుకుందాము.
ఇప్పుడు మనము నిమ్మరసం వేసుకుందామండి. అంతేనండి, ఒక్కసారి మనం కలిపి వదిలేస్తే అదే మనకు దమ్ అయిపోతుంది. ఇంకొక 5 మినిట్స్ అయితే బాగా వాటర్ అంతా ఇంకిపోతుంది. దమ్ వదిలేద్దామండి కొంచెం సేపు. అంతేనండి, అయిపోయింది రైస్. మీకు నచ్చిందా నా స్టైల్లో నేను చేసిన వెజిటేబుల్ దమ్ బిర్యానీ? మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.